హాయ్ అండి. వెల్లుల్లి కారం కోడిగుడ్లు వండి చూపిస్తానండి ఈరోజు. ఈ వెల్లుల్లి కారం మనకు జలుబు చేసినప్పుడు, వర్షం పడుతున్నప్పుడు చాలా బాగుంటుందండి. అలాంటి టైంలో వండుకుంటే. రెండు ఎల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసి పక్కన పెట్టాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ తెల్ల నువ్వులు తీసుకున్నాను, రెండు స్పూన్లు కారం, రుచికి సరిపడగా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి కోడిగుడ్లను పెట్టి ఉడకబెడదాము. చూసారా, కోడిగుడ్లను వేసేసాను, ఉడుకుతున్నాయి. ఇవి ఉడికేలోపు మనం వెల్లుల్లి కారం అయితే దంచేసుకుందాము. పొట్టు తీసి పక్కన పెట్టిన వెల్లుల్లి రేకలు వేసి కచ్చాపచ్చా దంచుకుంటూ నువ్వులు కూడా వేసి దంచేద్దామండి మెత్తగా. చూసారా, ఇలా దంచుకుంటూ మనం పక్కన పెట్టాం కదా రెండు స్పూన్ల కారం, అది కూడా వేసి దంచేసుకుందామండి. ఈ వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుందండి. వర్షం పడే టైంలో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి కచ్చాపచ్చ దంచేద్దామండి కలిసేలాగా. స్పూన్ జీలకర్ర ఇది కూడా వేసి మెత్తగా దంచుదాము. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు, ఇవన్నీ కలిసేలాగా మెత్తగా దంచుకుని చూసారా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను నలిగిపోయినవి. ఇప్పుడు ఉడికిపోయినాయి అంటే కోడిగుడ్లు పొట్టు తీసేసాను. పొట్టు తీసిన కోడిగుడ్లకి ఇలా నాట్లు పెట్టుతున్నాను చూడండి. నేనైతే అన్ని గుడ్లకి నాట్లు పెట్టేశాను. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. మనం వాటర్ అయితే వెయ్యనవసరం లేదండి ఈ వెల్లుల్లి కారానికి, అందుకే కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఒకటి ఒకటిగా కోడిగుడ్లన్నీ కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. కొద్దిగా పసుపు వేద్దామండి. ఈ పసుపు వల్ల కోడిగుడ్లు మంచి కలర్ వస్తాయండి వేగుతుంటే. కోడిగుడ్లు అయితే బ్రౌన్ కలర్లో ఏగిపోయాయండి. తీసేస్తున్నాను గుడ్లను. వేరే ఒక బౌల్లోకి కోడిగుడ్లన్నీ కూడా తీసేసుకుని ఒక్క ఉల్లిపాయ సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కల్ని వేసి బ్రౌన్ కలర్ వచ్చేలాగా మగ్గనివ్వాలి. ఉల్లి ముక్కలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు మనం దంచి పక్కన పెట్టిన వెల్లుల్లి ముద్ద వేసేస్తున్నాను. ఇది ఆయిల్లో బాగా చూసారా, ఇలా బాగా కలుపుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుందండి ఉల్లి ఎల్లుల్లి కారం. అసలు సూపర్ అంటేనండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు జలుబు చేసినప్పుడు, వర్షం పడుతున్నప్పుడు ఇంకా బాగుంటుంది. పక్కన పెట్టిన కోడిగుడ్లను చూసారా, వెల్లుల్లి కారం అయితే వేగిపోయిందండి. కోడిగుడ్లను వేపి తీసేసాం కదా, కోడిగుడ్లు వేసి బాగా వెల్లుల్లి కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేడి వేడి వెల్లుల్లి కారం కోడిగుడ్లు అయితే రెడీ అయిపోయిందండి. వీటిని చూస్తుంటే నాకైతే ఆకలేస్తుంది. నేనైతే అన్నం పెట్టేసుకుంటున్నానండి. చూసారా, నేనైతే రెండు కోడిగుడ్లు వేసుకుని కొంచెం వెల్లుల్లి కారం కూడా వేసుకుంటున్నానండి కలుపుకోవడానికి. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేడిగా తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి. నిజంగా మీరు నమ్మరు కానీ అమృతంలా ఉందండి. సూపర్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా నచ్చింది కదండి, like and share and subscribe. Thank you for watch your time.